రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి రాశి ఫలాలు. మేషరాశి ముఖ్యమైన వ్యవహారాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబ విషయాల్లో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఆదాయం వృద్ధి చెందుతుంది. అనవసర ఖర్చులకు కళ్ళెం వేయడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు మీ మీద నమ్మకం బాగా పెరుగుతుంది. వ్యాపారాలు లాభదాయకంగా పురోగమిస్తాయి. ప్రయాణాల వల్ల ఆశించిన లాభాలుంటాయి. తోబుట్టులతో ఆస్తి వివాదం పరిష్కారమవుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వృత్తి జీవితం సానుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. ఉద్యోగంలో ఆశించిన ప్రోత్సాహం, ఆదరణ లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. బంధుమిత్రులతో హ్యాపీగా గడుపుతారు. మాట తొందర వల్ల కొందరితో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇంట బయట కాస్తంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మిథున రాశి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. వీటి వల్ల ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తోంది. ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన పనులన్నీ పూర్తవుతాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. వ్యక్తిగత కుటుంబ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వ్యాపారాల్లో లాభాలు ఆశించిన స్థాయిని మించి పెరుగుతాయి. ఉద్యోగం మారేందుకు ప్రయత్నాలు చేయడం మంచిది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. కొన్ని కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవ్వడానికి అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మీద ఖర్చు పెరుగుతుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సింహరాశి ఉద్యోగ జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. అన్ని వైపుల నుంచి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వృధా ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. డాక్టర్లు, లాయర్లకు మంచి అవకాశాలు అందుతాయి. వృత్తి నిపుణులకు కలిసి వస్తుంది. వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ఆర్థిక సమస్యల నుంచి కొద్దిగా బయటపడే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కన్యరాశి ముఖ్యమైన వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. మనసులోని కోరికలు ఒకటి రెండు నెరవేరుతాయి. పెళ్లి ప్రయత్నాల విషయంలో బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఇష్టమైన బంధువులు ఇంటికి రావడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ గౌరవప్రదంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలకు అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది.
తులరాశి. వృత్తి ఉద్యోగ విషయాల్లో సమయం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఏ ప్రయత్నం చేపట్టినా కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయం తీసుకోవడం మంచిది. పట్టుదలగా పనులన్నీ పూర్తి చేస్తారు. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు గడిస్తారు. వృత్తి జీవితంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ప్రయాణాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలన్నీ పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల సలహాలు పనికి వస్తాయి. ఆస్తి వివాదంలో తోబుట్టువులతో రాజీ మార్గాన్ని అనుసరిస్తారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. నిరుద్యోగులు ఉద్యోగపరంగా దూర ప్రాంతం నుంచి శుభవార్త వింటారు. ధనుసు రాశి. కొద్దిపాటి ఆటంకాలు, శ్రమాధిక్యత ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకోవడం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాట చెల్లుబాటవుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి అనుకోకుండా పరిష్కారం అవుతుంది. కుటుంబ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. వ్యాపారాలు లాభసాటిగా పురోగతి చెందుతాయి. ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. కుటుంబ సమస్యల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మకర రాశి. ధనస్థానం, లాభస్థానం బలంగా ఉన్నందువల్ల ఆర్థికంగా ఆశించిన పురోగతి ఉంటుంది. ఆస్తి వివాదం ఒకటి కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతుంది. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు విజయవంతంగా పూర్తవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగాలు ప్రశాంతంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు గడిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అంది అవసరాలు తీరుతాయి. కుంభరాశి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు కూడా అందే అవకాశం ఉంది. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. దూర ప్రాంత బంధువులతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆర్థికంగా అదృష్టం కలిసి వచ్చే సూచనలున్నాయి. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. బంధువులతో మాట పట్టింపులు వస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వినడం జరుగుతోంది. ఆరోగ్యానికి లోటుండదు. మీనరాశి. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. వృత్తి ఉద్యోగాల్లో శారీరక మానసిక ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు పెరిగే సూచనలున్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి బంధువుల నుంచి శుభవార్త వింటారు. పుణ్యక్షేత్ర సందర్శనకు అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆరోగ్యం బాగానే ఉంటుంది.